ప్రారంభానికై భీష్మ పితామహుల వారు తన శంఖాన్ని పూరించి సింహనాదం చేశారు. ఆ నాదం విన్న దుర్యోధనుడు సంతోషించాడు. ఆ తరువాత శంఖాలు, దుందుభులు, తప్పెట్లు, రణభేరులు, బూరలు ఒకేసారి మ్రోగడంతో ఆ శబ్దధ్వనులు అత్యంత భీకరంగా ఉన్నాయి. శ్వేతవర్ణపు గుర్రాలు కట్టిన రథములో ఉన్న అర్జునుడు కౌరవులను చూసి ధనుస్సు పైకెత్తి శ్వేతవర్ణపు గుర్రాలు కట్టిన రథములో ఉన్న శ్రీకృష్ణ భగవానుల వారు తన శంఖమైన పాంచజన్యాన్ని పూజించగా గాండీవధారి అయిన అర్జునుడు దేవదత్తాన్ని పూజించాడు. భీకర కృత్యాలు చేసే భీముడు పౌండ్రము, ధర్మరాజు అనంత విజయము, నకులుడు సుఘోష, సహదేవుడు
అనుభవించున్నాను. నేను విజయం కోరడము లేదు, రాజ్యాన్ని ఆశించడము లేదు, నాకు సుఖాలు కావాలనే ఆరాటము లేదు. హే గోవింద, బ్రతకడమే నిరర్థకం అనిపిస్తున్న నాకు రాజ్యం వలన కానీ భోగాల వలన కానీ నాకు ఒరిగేది ఏమీ లేదు. ఎవరి కోసం రా
ఈ భూమండలంపై అనేక మతాలు ఉన్నప్పటికీ కేవలం సనాతన ధర్మం మాత్రమే చెప్పే మాట సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఏతత్ సర్వం జగద్గురువు భగవద్గీతకు జై, జగద్గురువు భగవద్గీతకు జై, జగద్గురువు భగవద్గీతకు జై, విశ్వగురువు భారత్ మాతాకి జై, విశ్వగురువు భారత్ మాతాకి జై, విశ్వగురువు భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏతత్ సర్వం శ్రీకృష్ణ పరమాత్మ పాదారవిందార్పణమస్తు. స్వస్తి. ధన్యవాదములు.
అని చెప్పని ఇటువంటి వేదిక మీద ఇటువంటి మహాతల్లి చాలా గొప్పదైనటువంటి యొక్క అద్భుతమైనటువంటి యొక్క వాచస్పతి అని చెప్పని అంటారు. కాబట్టి అటువంటి ఆ యొక్క చిట్టి తల్లికి ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు చక్కగా ఉండాలి, ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు బలంగా ఉండాలి. అంతకన్నా గొప్పదైనటువంటి యొక్క రికార్డులు సొంతం కాదండి, రికార్డులు ఎలా అయినా తెచ్చుకోవచ్చు. కానీ ఏంటంటే ఆ తేజస్సు నేర్చుకోవాలనేటువంటి యొక్క తపన, దాని మీద ఉండేటువంటి జిజ్ఞాస, ఇవన్నీ కూడా ఆ పిల్లకి నిజంగా ఏంటంటే ఆ నాలుక మీద అద్భుతమైనటువంటి సరస్వతి యొక్క స్థితి ఉండి ఉండి ఈ రోజున ఏంటయ్యా అంటే ఇంత చక్కగా ఇంతటి యొక్క వేదికల మీద ఆ పిల్ల చక్కనైనటువంటి యొక్క ఈ యొక్క bhagavadgita పారాయణలు చేస్తూ ఉండడం అనిరుచమైనటువంటి విషయం. కాబట్టి ఆ పిల్లకి మరొకసారి ఆ కళావాచస్పతిగా ఉండబడేటువంటి యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలి. చదువుల్లో కూడా అద్భుతమైనటువంటి ప్రతిభ చేత ఉన్నతమైన శిఖరాలకు చేరుకుని ఈ యొక్క హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కసారి ఆ పిల్ల చేస్తున్నటువంటి కృషి మనలాంటి వారందరికీ ఆదర్శనీయంగా ఉండాలి అని చెప్పని వేడుకుంటూ ఒక్కసారి మనందరికి కూడా ఒక్కసారి చప్పట్లు కొడదామండి. జై శ్రీరామ్.
శ్రీ వినోద్ కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం. ఆయుర్ధాగ్న విషా విసానా ఘృత ప్రతీకో ఘృతయో నిధేతి ఘృతం పేత్వా మధుజారగవ్యం అభిదేవ పుత్రమభిరక్షతార్థివల్ శతమానం భవతి సదాయ పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.